అందరికీ నమస్కారం. పిల్లలని చంపింది పవనే, తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఉదయం 7 గంటలకు పవన్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కలుస్తారని రెవెన్యూ అధికారులు సభ ప్రాంగణం వద్దకు తీసుకుని వచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ ప్రసంగం ముగిసినప్పటికీ తిరుపతి మృతుల కోసం మాట్లాడిన పవన్ కళ్యాణ్ మా కుటుంబంలో వ్యక్తులు మృతి చెందితే ఎందుకు మాట్లాడరని బాధితులు నిలదీశారు. మా కుటుంబంలో చనిపోయిన వ్యక్తులు మనుషులు కారా, బాధ ఎవరికైనా బాధే అంటూ విలపించారు. పవన్ కళ్యాణ్ సాయం చేస్తారని కాదు, ఓదార్చుతారని తమను తీసుకువచ్చి 2 నిమిషాల సమయం ఇవ్వకపోవడం చాలా బాధాకరం అన్నారు. నా కొడుకు మృతికి పవన్ కళ్యాణ్ కనీసం సంతాపం చెప్పలేదు. నేను కూడా నా కొడుకు అలాగే చనిపోతాను అంటూ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు రాజమండ్రి రోజు తిరిగి వస్తూ రంగంపేట దగ్గర ప్రాణాలు విడిచిన మెగా అభిమానులు చరణ్ మణికంఠ తల్లిదండ్రులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న చాలామంది తీవ్ర కోపంలో తెలుస్తుంది. కనీసం చనిపోయిన వాళ్ళ మీద స్పందించకపోవడం ఏంటని వైసీపీ వాళ్ళైతే తీవ్ర దుమారం అయితే లేపుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.